కర్మబంధం, రుణబంధం మన జీవితంలో ఎలా వస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. పోయిన జన్మలో మనం ఎవరికైనా రుణపడి ఉంటే ఆ రుణబంధాన్ని తీర్చుకోవడానికి వాళ్ళు తిరిగి మళ్ళీ పుట్టి మన జీవితంలోకి వస్తారు. ఆ విధంగా వచ్చి మనకి సంతోషాన్ని గాని బాధను గాని కలిగిస్తారట. కాశీనగరంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు వేదాలను వేదాంగాలను చదువుకున్న జ్ఞానవంతుడు. అతనికున్న జ్ఞానం వల్ల ఆయన ఎవరికైనా రుణపడితే మళ్లీ జన్మెత్తి ఆ రుణాన్ని తీర్చుకోవాల్సి వస్తుందని అతనికి తెలుసు. అందుకనే ఎవరైనా దానమిస్తే అసలు తీసుకునేవాడు కాదు. ఉన్న దాంట్లోనే సంతృప్తిగా జీవించే గుణం అతనిది. అదే కాశీనగరంలో చెప్పులు కుట్టుకునే ఒక అతను ఉండేవాడు. ఆ చెప్పులు కుట్టుకునే అతనికి పిల్లలు లేరు. ఒకసారి ఆ చెప్పులు కుట్టుకునే ఆయన పుణ్యం కొద్ది పురుషుడు, దానం కొద్ది బిడ్డలు అని ఎవరో చెప్తుండగా విన్నాడు. అప్పుడు అతనికి ఆ బ్రాహ్మణుడు లాంటి మంచి గుణాలు కలిగిన కుమారుణ్ణి కనాలని కోరిక. కానీ ఆ బ్రాహ్మణునికి ఎవరు ఏమిచ్చినా తీసుకునే అలవాటు లేదు. ఆ చెప్పులు కుట్టుకునే ఆయన ఆ బ్రాహ్మణునికి ఎలాగైనా సేవ చేయాలని సంకల్పించాడు. ఆ బ్రాహ్మణునికి ఎప్పుడైనా సహాయం అవసరం అవుతుందేమో అని ప్రతిరోజు అతనిని గమనించేవాడు. అలా కొన్ని రోజులు గడిచాయి. వేసవి కాలం వచ్చింది. ఒకరోజు ఉదయం ఆ బ్రాహ్మణుడు ఒక పని మీద పక్క ఊరు బయలుదేరుతాడు. తిరిగి వచ్చే దారిలో అతని చెప్పులు తెగిపోతాయి. అసలే మిట్ట మధ్యాహ్నం కావడం వల్ల ఆ ఎండకి ఎక్కువ దూరం నడవలేక ఒక చెట్టు కింద సేద తీరుతాడు. ఇదంతా దూరం నుంచి గమనించిన చెప్పులు కుట్టుకునేవాడు ఆ బ్రాహ్మణునికి సహాయం చేసే అదృష్టం వచ్చిందని సంతోషించి అతను వెళ్లే మార్గంలో కొత్త చెప్పులను ఉంచుతాడు. ఆ తర్వాత ఆ బ్రాహ్మణుడు ఆ చెప్పులను చూసి సంతోషించి తప్పక ఆ చెప్పులను ధరించి ఇంటికి వెళ్తాడు. తర్వాతి రోజు ఆ ఊర్లో నాకు మార్గం మధ్యలో చెప్పులు దొరికినవి అని అవి ఎవరివో వచ్చి తీసుకోవాల్సిందిగా ఆ ఊర్లో దండోరా వేయిస్తాడు. కానీ ఎవరు వచ్చి ఆ చెప్పులను తీసుకోలేదు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, అయ్యో నేను ఎవరికో రుణపడ్డానే, ఆ రుణాన్ని తీర్చడానికి నేను మళ్ళీ పుట్టవలసి వస్తుందని దిగులుతో కొన్ని రోజుల తర్వాత మరణిస్తాడు. ఆ బ్రాహ్మణుడు మరణించిన కొంతకాలం తర్వాత ఆ చెప్పులు కుట్టుకునే వాని ఇంట్లో ఒక మగ పిల్లవాడు పుడతాడు. ఆ బ్రాహ్మణుని రూపంలో ఉన్న ఆ పిల్లవానికి బాపనయ్య అని నామకరణ చేస్తారు. ఆ తర్వాత తన భార్యతో ఇలా చెప్తాడు, మనకు పుట్టింది ఆ బ్రాహ్మణుడు అని, తన రుణాన్ని తీర్చుకోవడానికి మనకు కొడుగ్గా పుట్టాడు అని చెప్తాడు. ఇంకా తన కుమారుడు ఏదైనా సంపాదించి ఇస్తే చేత్తో తీసుకోవద్దని, తాకవద్దని తన భార్యకు చెప్తాడు. కొన్ని రోజుల తర్వాత తన కుమారుడైన బాపనయ్య మంచి పనులు చేస్తూ ఉండడం వల్ల ఒకసారి అతనికి ఆ రాజ్యంలోని రాజు బంగారు నాణ్యాలు బహుమతిగా ఇస్తాడు. ఆ బంగారు నాణ్యాలను సంతోషంతో తన తల్లికి ఇస్తాడు. పట్టరాని ఆనందంలో ఉన్న ఆమె తన భర్త చెప్పిన మాటలను మర్చిపోయి ఆ బంగారు నాణ్యాలను తీసుకుంటుంది. అంతటితో తన రుణబంధం తీరిపోయినందువల్ల తన కుమారుడైన బాపనయ్య హఠాత్తుగా కుప్పకూలి మరణించి వైకుంఠానికి వెళ్తాడు. అందుకే మనిషి జీవితం ఒక మాయ. కళ్ళు మూసి తెరిచేలోపు బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం వస్తాయి. అందుకనే జీవితంలో ఎవరినైనా మోసం గాని అన్యాయం గాని చేస్తే ఆ రుణాన్ని వడ్డీతో సహా తిరిగి చెల్లించడానికి మనకు భార్యగాను, భర్తగాను, పిల్లలుగాను, తల్లిదండ్రులుగాను, ఇంకా బంధువులు, స్నేహితుల రూపంలో మన జీవితంలోకి వచ్చి మనకు బాధను గాను సంతోషాన్ని గాని కలిగిస్తారు.
కామెంట్ రూపంలో తెలియజేయగలరు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.